నమస్కారం మాస్టర్స్, రామాంజనేయులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా ఛానల్ని ఒక్క లైక్ ఎంతో సపోర్ట్, పెద్ద సపోర్ట్ చేస్తుంది. అట్లనే సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. దసరా నవరాత్రుల్లో ఉన్న నాలుగో అవతారాన్నైన లలితా త్రిపుర సుందరి గురించి ఆధ్యాత్మిక రహస్యం తెలుసుకుందాం. దసరా పండగ పర్వదినాల్లో మరో ముఖ్య అవతారం లలితా త్రిపుర సుందరి. తనకు ఉన్నది ఒకే నామం కాదు, సహస్రనామాలతో తాను ఉన్నవని చెబుతుంది. తను కేవలం ఒక రూపమే కాదు, ఆకారమే కాదు, ఆకారం వెనక ఉన్న ఆత్మను నేను అని తెలియజేస్తుంది. అఖండ ధ్యాన సాధనలో నేను నాది అన్నది దాటిన తర్వాత సాక్షాత్కారమయ్యే ఆత్మ ధ్యాన ప్రచారం ద్వారా అందరి దుఃఖాలను పోగొడుతూ త్రిపుర సుందరగా ఎదిగి అన్నపూర్ణలై గాయత్రీదేవి రహస్యాన్ని ఛేదించిన పిమ్మట లలితా త్రిపుర సుందరీ దేవులుగా అవతరిస్తారు. అంటే అయం ఆత్మ అని తెలుసుకుంటాం. ఇంకా దీంట్లో లలితా త్రిపుర సుందరీ దేవిలో 162వ శ్లోకంలో అమ్మవారు చోది అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సురవల్లభ, నేను బయట లేను లోపలున్నాను, ఎక్కడున్నావు అని అడిగితే అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రంలో తిరుగాడుతాను, అక్కడ పట్టుకోమని అమ్మవారు చోది. Thank you.